Welcome to Agmarks. రైతులు ఇప్పటి వరకు పంటలు వేసేందుకు తగినంత నీరు, సాగుకు పనికొచ్చే భూమి లేక చాలాసార్లు ఇబ్బందులు పడ్డారు. నీటి కొరత, భూమి కొరత అనేవి రైతుల ముందున్న పెద్ద సవాళ్లుగా మారాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతోంది. ఎందుకు అంటే శాస్త్రవేత్తలు కనుగొన్న కొత్త రకమైన వరి వల్ల సముద్ర తీర ప్రాంతాల్లోని ఉప్పు నేలల్లో కూడా పంటలు పండించే అవకాశం రాబోతోంది. ఇప్పటి వరకు వాడుకోలేని ఆ భూములు కూడా సాగులోకి వస్తాయి. దీంతో నీటి కొరత, భూమి కొరత వంటి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. ప్రపంచ జనాభా రోజురోజుకి పెరుగుతున్న తరుణంలో ఆహార భద్రత అన్నది ఒక పెద్ద సవాలుగా నిలుస్తోంది. కానీ ఈ ఆవిష్కరణ రైతులకు కొత్త ఆశను, రాబోయే తరాలకు ఒక భరోసాను ఇస్తోంది. మీరు ఎప్పుడైనా ఊహించారా, మనం తాగే నీరు కాదు, సముద్రపు ఉప్పు నీటిలో కూడా వరి పండించవచ్చని? వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజం. తాజాగా చైనాలో శాస్త్రవేత్తలు చేసిన వినూత్న పరిశోధనలో సముద్రపు ఉప్పు నీటిలో కూడా పెరిగే ప్రత్యేకమైన వరి రకం కనిపెట్టారు. దీనికి sea water rice అని పేరు కూడా పెట్టారు. ఈ sea water rice కేవలం ఒక కొత్త రకం వరి మాత్రమే కాదు, భవిష్యత్ వ్యవసాయానికి విప్లవాత్మక మార్పు. ఎందుకంటే దీనివల్ల వాడుకోలేని ఉప్పు నేలలు కూడా ఉపయోగంలోకి వస్తాయి. సాగు విస్తీర్ణం పెరుగుతుంది, నీటి కొరత తగ్గుతుంది, ఉత్పత్తి మరింత పెరుగుతుంది. రైతులకు ఇది మంచి లాభాలను అందించడమే కాకుండా ప్రపంచ ఆహార భద్రతను కాపాడే దిశలో కూడా కీలక పాత్ర పోషించనుంది. ఇక మనందరికీ తెలుసు, వరి సాగు అనేది ఇతర పంటల కంటే కొంచెం క్లిష్టమైన పని. ఎందుకంటే దీనికి సరైన వాతావరణం, సమృద్ధిగా నీరు, సమయానికి ఎరువులు అన్నీ కూడా చాలా అవసరం. అంతేకాదు, ప్రతి చోట వరి పండదు కూడా. సరైన వర్షపాతం లేకపోతే లేదా నేల అనుకూలంగా లేకపోతే రైతులకు నష్టమే తప్ప లాభం అనేదే ఉండదు. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు చేసిన ఈ విప్లవాత్మక ఆవిష్కరణ వల్ల మంచి నీరు అందుబాటులో లేకపోయినా సముద్రపు నీటిలో కూడా వరి పండించవచ్చని తేలింది. దీన్ని సరిగ్గా అమలు చేస్తే రాబోయే కాలంలో ప్రపంచం ఎదుర్కొనే నీటి కొరత, భూమి కొరత వంటి ప్రధాన సమస్యలకు ఇది పెద్ద పరిష్కారం అవుతుంది. Sea water rice రైతులకు కొత్త దారులు తెరుస్తూ వ్యవసాయ రంగంలో ఒక విప్లవాన్ని సృష్టించబోతోంది. ఈ విప్లవాత్మక పరిశోధన వెనుక ఒక గొప్ప కల దాగి ఉంది. ఆ కల ప్రపంచానికి హైబ్రిడ్ రైస్ పితామహుడిగా పేరు పొందిన చైనా శాస్త్రవేత్త యువాన్ లాంగ్ పింగ్ది. ఆయన ఎప్పటి నుంచో ఉప్పు నేలల్లో కూడా వరి పండించాలని కలగంటున్నారు. ఆయన ప్రేరణతోనే Qingdao saline alkali tolerant rice research సెంటర్లో ఈ ప్రాజెక్టు మొదలైంది. చైనాలోని టియాంజిన్ ప్రాంతంలో ఈ సీ వాటర్ రైస్ను పరీక్షించారు. ఆశ్చర్యం ఏమిటంటే ఇది ఎకరాకి 4.6 మెట్రిక్ టన్నులు అదనంగా దిగుబడిచ్చింది. ఇది సాధారణ వరి కంటే చాలా ఎక్కువ. ఇక శాస్త్రవేత్తలు చెబుతున్నది ఏంటంటే 2024లో దీన్ని 4 లక్షల హెక్టార్లలో సాగు చేశారు. ఇక 2025 నాటికి ఈ విస్తీర్ణం 6.67 లక్షల హెక్టార్లకు పెరుగుతుంది. ముఖ్యంగా చైనాలో ఉన్న ఉప్పు భూముల్లో కేవలం 10% భూమిలోనే ఈ బియ్యం పండిస్తే మొత్తం దేశం బియ్యం ఉత్పత్తి 20% వరకు పెరుగుతుంది. ఇది ఎంత పెద్ద మార్పు అంటే 2030 నాటికి దాదాపు 200 మిలియన్ల మందికి ఆహారం అందించేంత సామర్థ్యం పెరుగుతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది కేవలం బియ్యం ఉత్పత్తి పెరుగుదలే కాదు, భవిష్యత్తులో వాతావరణ మార్పులు, సముద్ర మట్టాలు పెరగడం, సాగుభూమి తగ్గిపోవటం లాంటి సమస్యలకు ఇది ఒక పెద్ద పరిష్కారం. అంటే ఇక రైతులు నీటి కొరత, భూమి కొరత గురించి ఆందోళన పడనవసరం లేదు. నూతన రకమైన sea water rice ద్వారా సముద్రపు ఉప్పు నీటిలో కూడా వరి పండించే అవకాశం రావటం వల్ల ప్రపంచ ఆహార భద్రతకు అలాగే రైతుల భవిష్యత్తుకు కొత్త దిశను చూపించే మార్గంగా చెప్పుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే వరి సాగు సాధారణంగా ఎక్కువ నీరు, సరైన వాతావరణం, నేల కూడా అవసరమయ్యే క్లిష్టమైన పని. చైనాలో శాస్త్రవేత్తలు కొత్త ఆవిష్కరణగా సముద్రపు ఉప్పు నీటిలో వరిని పండించి వరి రకమైన సీ వాటర్ రైస్ను అభివృద్ధి చేశారు. చైనాలోని టియాంజిన్ ప్రాంతంలో పరీక్షల్లో ఎకరానికి 4.6 మెట్రిక్ టన్నులు అదనంగా దిగుబడి వచ్చింది. ఇక 2024లో 4 లక్షల హెక్టార్లలో, 2025 నాటికి 6.67 లక్షల హెక్టార్లలో సాగు చేయాలన్న ప్రణాళిక అయితే ఉంది. చైనాలోని ఉప్పు భూముల్లో కేవలం 10% భూమిలో సాగు చేస్తే బియ్యం ఉత్పత్తి 20% పెరుగుతుంది. ఇక 2030 నాటికి ఈ రకం బియ్యం 200 బిలియన్ల మందికి ఆహారం అందించే సామర్థ్యాన్ని పెంచుతుంది. వాతావరణ మార్పులు, సాగు భూముల కొరత, నీటి సమస్యలకు ఇది పెద్ద పరిష్కారంగా చెప్పుకోవచ్చు.